నమస్తే, నేను సిరి. నందమూరి బాలకృష్ణ గారైతే thaman గారికి ఒక గిఫ్ట్ ఇచ్చారు, ఖరీదైన గిఫ్ట్ అని చెప్పేసి మనకి తెలుస్తుంది. మరి ఎందుకు ఈ గిఫ్ట్ ఇచ్చారు సడన్గా అని చెప్పేసి కూడా చర్చనీయాంశమైంది. మరి ఇందులో ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, సినిమా క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే బాలకృష్ణ గారు thaman గారికి ఖరీదైన ఒక కార్ అయితే గిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం.
హ్మ్. ఆ! అవును.
సో ఎందుకు సడన్గా ఇప్పుడు అంటే డాకు మహారాజ్ కూడా హిట్ టాక్ తెచ్చుకుంది, రిలీజ్ అయ్యి కూడా ఇన్ని డేస్ అవుతుంది, మరి సడన్గా ఇప్పుడు ఎందుకు గిఫ్ట్ ఇచ్చారంటారు ఈ గిఫ్ట్ని?
హ్మ్. హ్మ్. అదే. అదే. అంటే జనరల్‌గా ఏదైనా ఒక సినిమా అనూహ్యమైనటువంటి విజయం సాధించినప్పుడు, వాళ్ళు ఊహించిన దానికంటే కూడా విపరీతమైన కలెక్షన్స్ అయ్యి వచ్చినప్పుడు, ప్రొడ్యూసర్‌లు హీరోలకు కానీ, డైరెక్టర్‌లకు కానీ గిఫ్ట్‌లు ఇస్తారు జనరల్‌గా కదా!
అవును సార్, అవును.
కానీ ఇందులో ఏంటంటే తన సినిమాలకి మ్యూజిక్ డైరెక్టర్‌గా పనిచేసినటువంటి తమన్‌కి బాలకృష్ణ ఖరీదైన గిఫ్ట్ ఇవ్వడం, కారు గిఫ్ట్ ఇవ్వడం అన్నది ఇప్పుడు సహజంగానే అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే తమన్‌కి బాలకృష్ణ గారితో ఉన్నటువంటి అనుబంధం గురించి మనందరికీ తెలిసిందే. అఖండతో మొదలైంది వాళ్ళ జర్నీ. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు రేపు రాబోయే అఖండ 2, నాకు తెలిసి అఖండ 2 తర్వాత బాలకృష్ణ చేసే సినిమాలకి, నెక్స్ట్ సినిమాలకు కూడా తమనే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది.
ఇప్పటికీ ఒక 4 సినిమాలు చేశారనుకోవచ్చు.
4 సినిమాలు అఖండ, అఖండ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజు, మళ్ళీ అఖండ 2, అఖండ తాండవం అని చేస్తున్నారు.
సింహారెడ్డి, తర్వాత భగవంత్ కేసరి అండ్ ఇప్పుడు డాకు మహారాజు, ఇప్పుడు మళ్ళీ అఖండ 2 కూడా 5 సినిమా, 5 సినిమాలు.
వరుసగా 5 సినిమాలు ఒక హీరోకి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేయడం అన్నది చాలా రేర్ థింగ్. ఒక రాజమౌళి సినిమాలకి అన్నిటికీ కీరవాణి. ఇప్పటివరకు ఆయన ఫస్ట్ సినిమా స్టూడెంట్ నెంబర్ 1 దగ్గర నుంచి మొన్న వచ్చిన RRR, ఇప్పుడు మహేష్ బాబు సినిమా అన్నీ కూడా కీరవాణి చేశారు.
అవునవును సార్.
అలా అంటే అలాగే సుకుమార్ డైరెక్ట్ చేసే ప్రతి సినిమాకి దేవిశ్రీ ప్రసాద్.
దేవిశ్రీ ప్రసాద్, అవునవును.
మొన్న ఆయన అన్నాడు, దేవిశ్రీ ప్రసాద్ లేకుండా నేను సినిమాలు తీయలేను అని కూడా సుకుమార్ డిక్లేర్ చేశాడు.
కానీ పుష్ప అప్పుడు కొంత డిస్టర్బెన్స్ వచ్చినట్టు.
అదే అంటే ఆర్ఆర్ కొంచెం వేరే వాళ్ళతో చేయించారు అని చెప్పి వచ్చింది. బట్ అది డైరెక్టర్కి మ్యూజిక్ డైరెక్టర్కి ఉన్న క్లాష్ కాదు, కొంచెం ప్రొడ్యూసర్లు సినిమా రిలీజ్ దగ్గర పడుతున్న టైంలో ఆర్ఆర్ కొంచెం వర్క్ ఫాస్ట్గా చేయించాలనే ఉద్దేశంతో వేరే మ్యూజిక్ డైరెక్టర్ తోటి చేయించారని చెప్పి అప్పుడు వార్తలు వచ్చాయి. ఆ సందర్భంగా దేవిశ్రీ ప్రసాద్ కొంత ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేయడం అది మనం చూసాం.
కొంత అది స్టేజ్ మీదనే అని
అయితే ఒక హీరోకి మ్యూజిక్ డైరెక్టర్కి ఇంత బాండింగ్ ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది.
కనిపిస్తుంది.
సో అందువల్లే ఇప్పుడు దీని గురించి మనం ఇప్పుడు ప్రత్యేకించి డిస్కస్ చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఈ సినిమాలతో పాటు ఆయన రీసెంట్గా మన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఫండ్స్ కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక కాన్సర్ట్కి కూడా ఆయన మ్యూజిక్, అంటే thaman మ్యూజికల్ కాన్సర్ట్ లాగా ఒకటి చేశారు.
అవునవును.
అంటే అందులో రెమ్యూనరేషన్ అని కాకుండా ఇలాగా గిఫ్ట్గా ఇచ్చారా అనే చర్చ కూడా కొంతమంది, అంటే అతను డబ్బులు తీసుకోడు బాలకృష్ణ గారి దగ్గర, ఏం తీసుకోకుండా వాళ్ళు చేయించడం వాళ్ళకి మనస్కరించదు కాబట్టి ఈ రూపంలో గిఫ్ట్ రూపంలో డబ్బులు ఇస్తే తీసుకోకపోతే జనరల్ గిఫ్ట్లు ఇస్తారు కదా, అలా కూడా అయ్యి ఉండొచ్చు.
రైట్. అవునవును సార్.
అది కాకపోయినా కూడా ఈయన వరుసగా 4 సినిమాలు, ఇప్పుడు ఈ 4 మనం ఇందాక మనం పేర్కొన్నటువంటి 4 సినిమాలు కూడా మ్యూజికల్ హిట్స్.
అవును సార్. అందుకే ఆల్రెడీ ఒక
అంటే ఆ సినిమాల విజయంలో ఈ సంగీతం కూడా కీలక పాత్ర పోషించింది కాబట్టి కూడా.
ఆల్రెడీ thaman గారు చెప్పారు. ఎట్లా చెప్పారంటే ఖచ్చితంగా సినిమాలలో స్పీకర్స్ పగిలిపోతాయి అని చెప్పి ఎట్లయితే చెప్పారో నిజంగా మ్యూజికల్ హిట్స్ అవుతున్నాయి.
<laughs>
ప్రతి అంటే ఈ సినిమాలలో బాలకృష్ణ గారి సినిమాలలో thaman గారు ఇచ్చిన దాంట్లో ఒక ఖచ్చితంగా ఒక పాట ఊపు ఊపేస్తుంది ఖచ్చితంగా కూడా.
అవును. అవును. అవును.
ఇప్పుడు కూడా చూస్తే
అదే అదే ఇందాక నేను చెప్పాను కదా, ఈ సినిమాలు సాధిస్తున్నటువంటి విజయాల్లో thaman సంగీతం కూడా కీలక పాత్ర పోషించింది. కాబట్టి దీనితోటి మన సినిమాలన్నిటికీ కూడా చాలా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ట్యూన్స్ కానీ చేస్తున్నాడు కదా, అతన్ని ఇంకా ప్రోత్సహించాలనేటువంటి ఒక ఉద్దేశంతో కూడా గిఫ్ట్ కింద ఇచ్చి ఉండొచ్చు. అంటే తమన్ను మిగతా సినిమాలతో పోల్చితే బాలకృష్ణ సినిమాలకు ఎందుకో అంటే అతను ఇప్పుడు నందమూరి thaman అని అంటున్నారు, మనం చూస్తున్నాం, ఎన్బీకే thaman అని, నందమూరి thaman అని కూడా అంటారు.
<chuckles>
యాక్చువల్గా ఒక మ్యూజిక్ డైరెక్టర్ మీద ఒక పర్టికులర్గా ఒక హీరో ఫలానా హీరో మనిషి అనే బ్రాండ్ ముద్ర పడడం అనేది అతనికి వ్యక్తిగతంగా కొంత లాస్ కదా.
ఓకే. అంటే
బాలకృష్ణ సినిమాలకి స్పెషల్గా చేస్తాడు అంటే మిగతా హీరోలు ఎందుకులే మనకి అనుకుంటారు కదా, పెద్ద హీరోలు ఎవరైనా బాలయ్య మనిషి అని ముద్ర పడడం వల్ల కొంత అతనికి నష్టం జరుగుతుంది. అయినా సరే, అయినా పర్వాలేదు, నాకు ఆ నష్టం జరిగినా పర్వాలేదు అని చెప్పి అతను వేదిక మీద బహిరంగంగా నేను బాలయ్యకి ఫ్యాన్ని అని చెప్పి ప్రకటించుకుంటున్నాడు. నందమూరి thaman అంటే కూడా మురిసిపోతున్నాడు, నన్ను అలా అనకండి, నేను అందరి హీరోలకి నేను నాకు ఒకటే, బాలయ్య అంటే కొంచెం నాకు ఎక్కువ, ఇంకొంచెం కొంచెం పెసర అభిమానం ఎక్కువ అని దాన్ని ఇది చేసే ప్రయత్నం చేయట్లేదు, దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
<chuckles>
ఎన్బీకే thaman అన్నా నందమూరి thaman అన్నా దాన్ని అతను ఆస్వాదిస్తున్నాడు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని బాలకృష్ణ ఖరీదైన కారు అంటే మనకి చాలా ఖరీదు, వాళ్ళకి <laughs> అదే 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 అవును,
అంటే 2 కోట్ల విలువైన కార్ అంటే చాలా, అంటే మనలాంటి వాళ్ళకి అది ఎంత అమ్మో 2 కోట్ల.
అదే చెప్పాను కదా, మనకి ఈ 2 కోట్లు అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు ఆయన బాలకృష్ణ ఉన్న పొజిషన్కి 2 కోట్లు అంటే మరీ అంత, అంటే ఆయన కోట్లాది రూపాయలు పారితోషికం తీసుకునే హీరో కాబట్టి తన సినిమాలకి ఇంకాస్త శ్రద్ధగా, మరింత శ్రద్ధగా మ్యూజిక్ చేస్తాడు, ఆ సినిమాల విజయంలో మరింత కీలక పాత్ర పోషిస్తాడు అనే ఒక దీంతో అతను మరింతగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కూడా ఆయన ఖరీదైన కారు ఇచ్చి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు డాకు మహారాజ్కి చూసుకుంటున్నారు సార్, డాకు మహారాజ్ టీజర్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి thaman గారికి మంచి అప్లోజ్ దొరికింది అనుకోవాలి.
అవును.
ఎందుకంటే ఆ టీజర్ అంటే గ్లిమ్స్ సంథింగ్ అనుకుంటా, ఆ వెనకాల బీజీ వస్తుంటే ఒకలాంటి వైబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి, గూస్ బంప్స్ రావడం. అప్పుడే అందరు ఫిక్స్ అయిపోయారు అసలు సినిమా ఇట్లా ఖచ్చితంగా హిట్ అయిపోతుంది, ఏంటి thaman ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చాడు. ఇది కూడా ఒక రీజన్ అయి ఉంటుంది కదా సార్, ఎందుకంటే చాలా వరకు మాట్లాడుకున్నారు సినిమా గురించి, మాట్లాడుకోవడం అదంతా కూడా.
అంటే ఆయన thaman బహిరంగంగా చెప్పాడు, బాలయ్య గారు నన్ను పూర్తిగా నమ్మి నాకు అప్పచెప్పేశారు, మధ్యలో అదేంటి ఇదేంటి అని ఏం అడగడు నన్ను, ఆయన ఓన్లీ అవుట్పుట్ మాత్రమే చూస్తారు, అందువల్ల నేను ఇంకొంచెం శ్రద్ధ పెట్టి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. దానికి ఒక ఇది కూడా చెప్పాడు, మనం ఒక ఫ్లైట్ ఎక్కుతాము, ఎక్కేటప్పుడు ఆ పైలట్ ఎవరు, కో పైలట్ ఎవరు, ఎవరు మనకు తెలియదు, వాళ్ళ మీద నమ్మకంతో ఎటువంటి భయం లేకుండా ఫ్లైట్ ఎక్కి కూర్చుంటాము. అలాగే నన్ను నమ్మి నన్ను బాలయ్య నాకు సినిమా అప్పచెప్పేస్తున్నారు కాబట్టి నేను ఇంకొంచెం శ్రద్ధగా ఇంకా దీంతో అటెన్షన్ పే చేసి నేను మ్యూజిక్ చేయాల్సి వస్తుంది అని చెప్పాడు. ఆ క్రమంలో ఈ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ మంచి, ఒక హీరో మ్యూజిక్ డైరెక్టర్ అన్న ఇది కాకుండా ఒక ఫ్యామిలీ. ఆయన మనం thaman చెప్పాడు కదా, నాకు బాలయ్య గారి లైక్ ఏ ఫ్యామిలీ, నాకు ఒక గాడ్ ఫాదర్ లాగా, మా ఫాదర్ లాగా అని చెప్పి ఆయన చెప్పాడు. కాబట్టి వాళ్ళు ఆ బాండింగ్ని మరింత ఇది చేయడం కోసం ఏదైతే thaman తన పట్ల తనకు సినిమాలు తగ్గినా పర్లేదు, మిగతా హీరోలు పెద్ద హీరోలు నాకు అవకాశాలు ఇవ్వకపోయినా పర్వాలేదు అంటే ఇవ్వరని కాదు, జనరల్గా అసలు ఒక మ్యూజిక్ డైరెక్టరు నేను పలానా హీరోకి ఫ్యాన్ని అని చెప్పి ఫ్యాన్స్ నందమూరి thaman, ఎన్బికే thaman అంటే కూడా దాన్ని అబ్జెక్షన్ చెప్పకుండా దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడంటే డెఫినెట్గా అతని కెరీర్ ఎంతో కొంత అసలు సక్సెస్లో ఉన్నప్పుడు ఈ నడుస్తాయి, వరుసగా విజయాలు వస్తున్నప్పుడు ఇవేవి పెద్దగా పరిగణలోకి తీసుకోకపోయినా కొంచెం వెనకబడితే ఏదైనా వరుసగా 2-3 సినిమాలు కొంచెం ఇదైతే డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది.
ఎఫెక్ట్ అవుతుంది. అటు ఇటు అయిపోతే
అయినా సరే అతను దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా చేస్తున్నాడు కాబట్టి ఇది అంటే వాళ్ళిద్దరు బాండింగ్ దీంతో మరింత దృఢం అవుతుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Right sir, right. Thank you so much sir.
Thank you Siri.